అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ nara lokesh గారు నలభై రెండవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ఆయన davos పర్యటనలో ఉన్నారు. మన రాష్ట్రానికి లక్షలాది కోట్లు పెట్టుబడులు తెచ్చే మార్గంలో nara lokesh గారు వాళ్ళ తాత సీఎం, అదేవిధంగా వాళ్ళ నాన్నగారు కూడా సీఎంఏ. అంటే లోకేష్ గారు గోల్డెన్ స్పూన్లో పుట్టి సీఎం పదవి అనేది అంత సింపుల్గా వస్తుంది, సీఎం గారు కొడుకు కాబట్టి అన్ని టైం నుండి సెల్ఫ్ మేడెడ్ లీడర్గా తయారైపోయినాడు nara lokesh గారు. దీనిపైన మనతో కీలకంగా విశ్లేషించడానికి సామాన్యుడు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
nara lokesh గారు నలభై రెండో పుట్టినరోజు జరుపుకున్నారు. నేను అంటున్నది ఏంటంటే, ఆయన గతంలో ఎక్కడ చదివినాడు, ఆయన చదివిన విద్యలు కావచ్చు, ఆయన నేర్చుకున్న టెక్నాలజీలు కావచ్చు, ఇప్పుడు మన రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఒక సీఎం కొడుకైనంత మాత్రాన అందలంగా సీఎం పదవి ఇచ్చేస్తారా, ఇటువంటి అన్ని డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆయన రియల్గా సెల్ఫ్ మేడెడ్ లీడర్ అని ఏ విధంగా చెప్పుకోవచ్చు మనం?
ఒకటి, nara lokesh ఈ వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో యువతకు ఒక దిక్సూచిలా కనిపిస్తూ ఉన్నారు. లోకేష్ గారి గురించి చెప్పుకోవాలంటే లోకేష్ గారిని మనం పూర్తిగా స్టడీ చేస్తే ఒక మంచి నాయకుడు ఎలా తయారవుతాడో లోకేష్ గారిని చూసి నేర్చుకోవచ్చు. ఎప్పుడు వారసత్వంగా కాదు మనకు రాజకీయాల్లో ఉండాల్సింది, ప్రజల్ని మెప్పించి మనం నాయకులు అవ్వాలి అని చెప్పిన నాయకుడు nara lokesh గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు ఒక అండగా నిలబడుతున్నారు లోకేష్ గారు. భారతదేశ చరిత్రలో వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఏ రాజకీయ పార్టీలు కూడా చేయని విధంగా తమ కార్యకర్తల కోసం ఇన్సూరెన్స్ తీసుకొని వచ్చిన ఏకైక పార్టీ ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశ చరిత్రలో కార్యకర్తల కోసం ఇది ఆలోచించింది nara lokesh గారు. పార్టీలేకి రావాలంటే నేనేదో చంద్రబాబు నాయుడు గారు కొడుకుగానో, ఎన్టీ రామారావు గారు మనవడుగానో కాదు, కార్యకర్తలకు ఒక అన్నగా తమ్ముడుగా ఉంటానని చెప్పి పార్టీ లేకొచ్చి ఆ కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేసిన వ్యక్తి nara lokesh. ఇది ఏ మాత్రం అతిశయోక్తి లేకుండా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పదమూడు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన రోజు నుంచి ఆయన ఏదో నాకు పదవులు ఇవి అలంకారంగా భావించలేదు. నన్ను నమ్ముకొని, మన పార్టీని నమ్ముకొని కార్యకర్తలు ఉన్నారు, ఆ కార్యకర్తలను ఆదుకోవాలి, ఎన్నో ఏళ్లగా మన కోసం, మన పార్టీ కోసం మన జెండాను నిలబెడుతున్నారు, అలాంటి కార్యకర్తలకు మనం ఒక భరోసా ఇవ్వాలని ఒక బాధ్యతగా పనిచేసిన వ్యక్తి లోకేష్ గారు. ఎందుకంటే రాగానే ఇన్సూరెన్స్ తీసుకొని వచ్చి కార్యకర్తలు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి లక్ష రెండు లక్షలు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేశారు లోకేష్ గారు. ఇది ఒక గొప్ప ఆలోచన. అదేవిధంగా కార్యకర్తలతో ముందు మమేకమయ్యాడు, కార్యకర్తల కోసం నిరంతరం శ్రమించాడు. మెంబర్షిప్ విధానాన్ని ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకొని వచ్చి భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయని విధంగా ఒక ట్రాన్స్పరెన్సీగా మెంబర్షిప్ ఈరోజు చూస్తూ ఉన్నాం. కోటి మంది సభ్యత్వాలు. ఎన్టీ రామారావు గారికి నిజమైన ఘన నివాళి ఈ రోజు అర్పించినట్టు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒకటే చెప్పడం జరిగింది, ఈ తెలుగు వాళ్ళ కోసం ఈ తెలుగుదేశం పార్టీని. ఆ రోజు ఒక రూపాయితో మొదలైన సభ్యత్వం ఈ రోజు వంద రూపాయల వరకు వచ్చింది. ఈ సభ్యత్వాన్ని తన భుజాన పైన మోస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఏటా ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలకు తగ్గకుండా ఈ రోజు nara lokesh గారు చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా ఒక గొప్ప చెప్పుకోదగ్గ విషయం. ఈ రోజు కోటి సభ్యత్వాలతో ఆ మహానుభావుడికి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారికి ఘనమైన నివాళులర్పించాడు. ఎవరైనా ఏం కోరుకుంటారు, మన పార్టీ పది కాలాల పాటు ఉండాలి. అలాంటి పార్టీని ఎన్టీ రామారావు గారు ఏ ఆశయాల కోసం అయితే స్థాది స్థాపించాడో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు పనిచేస్తున్నారని సగర్వంగా చెప్పగలం. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ విధంగా కార్యకర్తలతో మైకాడు కార్యకర్తలందరూ అభిప్రాయం మేరకు, నాయకుల కోరిక మేరకు శాసన మండలి సభ్యుడిగా ఆ రోజు తీసుకోవడం జరిగింది. శాసన మండలి కేంద్రం మంత్రిగా ఎన్నికవడం జరిగింది. మంత్రిగా ఎన్నికైన తర్వాత ఆయన ఒకటే చేశాడు, నేను మా తాతగారికి మా తండ్రి గారికి మంచి పేరు తీసుకొని రావాలి, చెడ్డ పేరు మాత్రం నేను తీసుకొని రాకూడదు అని భావించి ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ, IT శాఖ ఈ విధంగా శాఖలు ఇస్తే తన భుజాలపైన మోసి అత్యధిక అవార్డులు మన గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కొన్న అవార్డు దాంట్లో అత్యధిక అవార్డులు పంచాయతీరాజ్ శాఖకు రావడం జరిగింది. రాజధాని లేని రాష్ట్రానికి IT కంపెనీలు తీసుకొని రావడం జరిగింది. అది nara lokesh గారు చేసింది. తన రెండు సంవత్సరాలు ఒక మంత్రిగా, మంత్రి అంటే ఎలా ఉండాలి తన పనితనంతో ప్రూవ్ చేసుకున్న వ్యక్తి. కానీ ప్రతిపక్షం అనేది ఉంది. వాళ్ళు ఏం చేశారు, అన్నీ ఉండే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు అన్నీ ఉండే లోకేష్ గారిని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, బాడీ షేమింగ్ చేస్తూ చేశారు. కానీ ఎక్కడా కుంగిపోలా. తనను ఓడించడానికి రెండు రాష్ట్రాల నుంచి కొన్ని వందల కోట్ల డబ్బులు తెచ్చి పెట్టి ఖర్చు చేసి ఓడించారు, విష ప్రచారాలు చేశారు. అది కూడా ఎలాంటిది, తెలుగుదేశం పార్టీ పెట్టిన నాటి నుండి ఈ రోజు వరకు గెలవని నియోజకవర్గం. ఏ నియోజకవర్గం అండి?
మంగళగిరి
మంగళగిరి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎప్పుడో గెలిచింది, ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడో గెలవలా. అలాంటి నియోజకవర్గంలో లోకేష్ గారు పోటీ చేశారు. ఎందుకయ్యా నువ్వు వాళ్ళ నియోజకవర్గం తీసుకుంటావు, కేక్ వాక్ లాంటి నియోజకవర్గాలు తీసుకోవచ్చు కదా అంటే ఒకే మాట అన్నాడు ఆ రోజు, అందరిలాగా నేను నా తండ్రి కంచుకోవటం, ఇంకొక కంచుకోవటం, పార్టీ కంచుకోవటం తీసుకొని నేను పోటీ చేసి అక్కడ గెలిస్తే నా సత్తా ఏముంటుంది, పార్టీ గెలవని నియోజకవర్గంలో కంటెస్ట్ చేస్తా, దాన్ని కంచు కోటగా మారుస్తాను లోకేష్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంగళగిరిని తన గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు లోకేష్ గారు. ఏ విధంగా అంటే ఓడించారు. ఓడిపోయిన తర్వాత నేను వేరే నియోజకవర్గానికి వెళ్ళిపోవాలి, నేను వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాలనుకోవాలా, ఇక్కడే నిలబడతా, ఇక్కడే కలబడతా, మీకు అండగా ఉంటా, ఇరవై ఎన్నికలకి ఇరవై రోజుల ముందు వచ్చా, నన్ను నేను చెప్పుకోలేకపోయా, నో ప్రాబ్లం, ఇక్కడే ఉంటా అని చెప్పి ఐదేళ్ళు ఒక ప్రైవేట్ గవర్నమెంట్ నడిపించారు. అన్నా నాకు ఇది లేదన్నా అంటే మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు స్వయంగా వెళ్ళి వాటర్ ట్యాంకులు లేవంటే వాటర్ ట్యాంకులు పంపించడం, రోడ్లు లేవంటే తన సొంత నిధులు తీయడం, అదేవిధంగా అక్కడ ఉండే యువతకి శిక్షణ ఇప్పేయడం, మహిళలకు శిక్షణ ఇప్పేయడం, ఒక మహాశక్తి, స్త్రీ శక్తి లాంటి ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని పైకి తీసుకొని రావడం, ప్రతి ఇంటికి ఒక అన్నగా నిలబడ్డాడు. ఎవరికే కష్టం వచ్చినా మంగళగిరిలో లోకేష్ అంటే లోకేష్ తీరుస్తాడనే ఒక భరోసానిచ్చాడు. అక్కడి నుంచి ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే చెప్పాడు, నేను గెలుస్తా, ఎంత మెజారిటీతో ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టుకొని నేను గెలుస్తా అని ఎన్నికలకు రెండేళ్ల ముందే చెప్పాడు.
డబల్ మెజారిటీతో గెలిచారు, ఐదు వేలతో ఓడిపోయినారు అప్పుడు.
అప్పుడేమన్నాడు, ఐదు వేలతో ఓడిపోయా, పక్కన ఒక సున్నా పెట్టుకొని నేను ఈసారి గెలుస్తాను ఎన్నికల్లో రాక రెండు సంవత్సరాల ముందు చెప్పాడు, ఛాలెంజ్ అని చెప్పాడు. కానీ ప్రజలు మెచ్చారు, మంగళగిరి ప్రజలు మెచ్చి నచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల చరిత్రలో టాప్ త్రీ మెజారిటీ మంగళగిరి నియోజకవర్గం. ఐదు వేల ఓట్లతో ఓడిపోయిన వ్యక్తి రాష్ట్రంలోనే టాప్ త్రీ మెజారిటీ తొంభై మూడు వేల మెజారిటీతో గెలిచారంటే మీరు అర్థం చేసుకోండి లోకేష్ గారిని ప్రజలు ఏ విధంగా ఆదరించారు. అది కదా నాయకత్వం అంటే. మా నాన్న ఎమ్మెల్యే, మా తాత ఎమ్మెల్యే, నేను ఆ నియోజకవర్గంలో పోతా, ప్రజలు గెలిపిస్తారా, మా కంచుకోటలో గెలిచిపోతా అనలా. పార్టీ గెలవని నియోజకవర్గంలోకి వెళ్ళాడు, నిలబడ్డాడు, కలబడ్డాడు, కొట్లాడాడు, ప్రజల్ని మెప్పించాడు. ప్రజాస్వామ్యంలో ప్రజలే సర్వాధినేతలని నమ్మి ఆ ప్రజల చేతే కిరీటం పెట్టించుకున్న వ్యక్తి లోకేష్ గారు ఆ విధంగా అయ్యాడు. మళ్ళీ ఈ విధంగా మంగళగిరి నియోజకవర్గంలో గెలవడం ఒక ఎత్తు అయితే, రాష్ట్రంలో కార్యకర్తలకి గత ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విధ్వంసం జరిగి ఏ విధంగా అంటే ఎక్కడన్నా తెలుగుదేశం పార్టీ వాడు కనిపిస్తే జెండా కట్టుంటే కొట్టేస్తాం, చంపేస్తాం, అక్రమ కేసులు పెడతామంటే ఆ రోజు లోకేష్ గారు నిలబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు టచ్ చేయాలంటే ముందు ఈ లోకేష్ని టచ్ చేయాలని చెప్పి కార్యకర్తలకు అండగా భరోసాగా నిలబడ్డారు లోకేష్ గారు. ఏ విధంగా రాత్రి అర్ధ గంట సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని ఎత్తుకొని వెళ్ళిపోతే లోకేష్ గారి టీంకి మెసేజ్ చేస్తే, లోకేష్ గారికి మెసేజ్ చేస్తే అర్ధరాత్రి పదకొండు పన్నెండు అయినా కానీ ఆ ఫ్లోలేకి దిగి ఏమ్మా చూడండి అని చెప్పి అందరికి చేసి వాళ్ళని బయటికి తీసుకొని వచ్చారు. వాళ్ళకి బయటకు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ పిల్లలకి ఏమైనా చదువు పరంగా ఆర్థికంగా వాళ్ళకి ఒక అండగా నిలబడ్డాడు లోకేష్ గారు.
మీరు చెప్తా ఉంటే నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. మీరు ఏదైతే కార్యకర్తలని వైసీపీ వాళ్ళు హింసిస్తున్నారని చెప్పారో అదే టైంలో సాక్షాత్తు క్యాడర్ యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా బాబు గారిని కూడా జైల్లో పెట్టారు. అదే టైంలో వాళ్ళ అమ్మగారిని సాక్షాత్ అసెంబ్లీలో మానవతాహననం చేశారు. ఇటువంటి దాన్ని స్వయాన లోకేష్ గారు ఏ విధంగా తీసుకోగలిగినారు?
ఒకటి ఆ సిచ్యువేషన్ని ఆ రోజు బాబు గారు శపథం చేసిన సిచ్యువేషన్ ఏంటంటే ఈ తెలుగు రాష్ట్రాలని కదిలించింది ఒక్కసారిగా గుండె. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు అవమానించింది ఎవరో చంద్రబాబు నాయుడు భార్య కాదు, ఈ తెలుగు జాతికి ఆత్మగౌరవాన్ని ఇచ్చిన, ఈ తెలుగు జాతి గొప్పగా చెప్పుకునే ఆ వ్యక్తి ఎన్టీ రామారావు గారి కుమార్తెను ఆమెని విమర్శించారంటే ఎన్టీ రామారావు గారిని విమర్శించినట్టే. అది బాధ భరించలేక ఏడ్చాడు. ఏ రోజు భువనం వచ్చి బయట రాజకీయాలు చేయలేదే, ఏ రోజు భువనం వచ్చి ఏం చేయలేదు. ఆమె ఏదో ఆమె పని, ఆమె సమాజ సేవ ఆమె చేసుకుంటూ ఆ మహానుభావుడి పేరు నిలబెట్టడం కోసం చేసుకుంటూ ఉంటే వీళ్ళు చంద్రబాబు నాయుడిని మనం ఏం చేయలేమురా, ఆయన ఒక మనం తిట్టినా కానీ అసెంబ్లీకి వస్తా ఉన్నాడు, మనం ఏం చేసినా కూడా వస్తా ఉన్నాడు, ఇతన్ని ఆపలేమురా, ఇతన్ని ఆపాలంటే వాళ్ళ కుటుంబాన్ని వ్యక్తిగతంగా హననం చేస్తే తప్ప చంద్రబాబు నాయుడు కదలడరా అని చెప్పి ఆ రోజు తన కొడుకును బాడీ షేమింగ్ చేసిన పట్టించుకోవటం లేదు. ఇంకొకే ఒక్క మార్గం, చంద్రబాబు నాయుడు భార్యను తిట్టాలని స్క్రిప్ట్ ప్రకారంగా నిన్న మొన్న కూడా కొంతమంది వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చెప్పారు, ఆ రోజు కూడా స్క్రిప్ట్ పరంగా ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి క్షుద్ర రాజకీయం చేసి ఆ రోజు చేస్తే భరించలేక బాబు గారు ఆ రోజు బాధపడ్డారు, కన్నీళ్లు తిరిగాయి. ఈ తెలుగు జాతి మొత్తం ఒక్కసారి గర్జించింది. రాజకీయాల్లో హుందాతనం అనేది ఉండాలి, అది మితి మీరిపోయింది. ఈ రోజే జగన్మోహన్ రెడ్డి పతనం మొదలైందని ఆ రోజే శపథం చేశారు ప్రతి ఒక్కరు ఈ తెలుగు నేలపైన. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, చంద్రబాబు నాయుడు తిరిగేస్తున్నాడు, ఇంకా గెలిచిపోతుంది, ఇంకా అరెస్ట్ చేస్తేనే మార్గం, ఇంకా తన అరెస్ట్ చేయాలి. యాభై రోజులు పెట్టాడు.
ఏ వ్యక్తి అయినా చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి కోసం వస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు యాభై రోజులు ప్రపంచం ప్రపంచం కదిలింది, ప్రపంచం ఒక్కసారి కదిలింది. అక్కడ క్యాడర్ని చూపించాలనుకున్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసాం నువ్వెంతరా అని చెప్పాలనుకుంటే లోకేష్ నిలబడి అడ్డుకట్టగా, మీరేం భయపడద్దండి, నేనున్నా, మా అమ్మ ఉంది, మా కుటుంబాన్ని మీరు ఎన్నో ఏళ్ళు ఆదరించారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయలేదు, బయటకు వస్తాడు, మీ అందరికీ మేము అండగా ఉంటామని. నిజం గెలవాలి పేరిట భువనమ్మ ఒక పక్క, లోకేష్ గారి యువగళం పేరిట ఒక పక్క, బాబు గారిని మళ్ళీ బయటకు తీసుకొని వచ్చి నిరంతరం కష్టపడి ఒక నాయకుడిగా కార్యకర్తలకు అన్నగా అండగా నిలబడి పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత స్ట్రైక్ రేట్ రాలా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట అరవై నాలుగు స్థానాలతో అఖండ మెజారిటీ దిశగా గెలిపించాడు లోకేష్. తాతకు తగ్గ మనవడు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు మహానుభావుడు, చంద్రబాబు నాయుడు గారు విజనరీ, వాళ్ళిద్దరు కలగలుపు లోకేష్ గారు. ఎందుకంటే ఆ విధంగా కష్టపడ్డాడు, ఒక కమిట్మెంట్తో కష్టపడ్డాడు, ఎక్కడా రాజీ లేదు. పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలని నిరంతరం కష్టపడ్డాడు. తన రాజకీయ చాణక్యతతో భారతదేశ చరిత్రలో కూడా ఏ రాజకీయ పార్టీకి ఇంత స్ట్రైక్ రేట్ వచ్చి ఉండదు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చింది. అదేవిధంగా Pawan Kalyan గారిని గౌరవిస్తూ ఇద్దరు ఒక అన్నదమ్ముల వలె మన Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ కలిసి అందరూ మనం రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని ముందుకు వచ్చారు. దానికి మనం మెచ్చుకోవచ్చు. ఈరోజు IT మంత్రిగా, ఒక విద్యాశాఖ మంత్రిగా విద్యాశాఖ తీసుకొని ఒక ప్రక్షాళన చేస్తూ ముందుకెళ్తూ, నేను ఒక రీఫార్మ్స్ తీసుకొని వస్తాను ఎడ్యుకేషన్ సిస్టంలో, ఎడ్యుకేషన్ సిస్టంలో రీఫార్మ్స్ తీసుకొని వస్తే ఆటోమేటిక్గా అందరి తలరాతలు మారుతాయని చెప్పి ఈరోజు రీఫార్మ్స్ తీసుకొచ్చి, అదేవిధంగా IT కంపెనీలు తీసుకుని ఈరోజు దావోస్లో తన పుట్టినరోజు కూడా జరుపుకోవటంలా, ఎవరన్నా పుట్టినరోజు అంటే నేను ఈరోజు పుట్టినరోజు అంటే ఈ రోజు కూడా మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డల తలరాతను మార్చడం కోసం దావోస్లో పెట్టుబడులు పరిశ్రమలు తీసుకురావడం కోసం కష్టపడుతున్నాడు తన పుట్టినరోజు కూడా. అదేవిధంగా మనం ఏ పండుగ రోజు చూసినా తన బిడ్డ ఒక బిడ్డ ఉన్నాడు దేవాంశ్, తన గురించి పట్టించుకోవటం లేదు. రాష్ట్రంలో ఉండే ప్రతి బిడ్డని వాళ్ళ భవిష్యత్తులు మారాలని చెప్పి మన కోసం పనిచేస్తున్నాడు లోకేష్. అలాంటి నాయకుడు ఖచ్చితంగా రేపు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఏవైతే మనం చెప్పి ఆ కమిట్మెంట్ కోసం పనిచేస్తున్నారు, విద్యాశాఖలో ఒక రీఫార్మ్స్ కోసం పనిచేస్తున్నారు. తప్పకుండా రేపు దానికి తగ్గట్టుగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి లోకేష్ గారు పనిచేస్తారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మరింత ఉన్నత స్థాయికి వెళ్ళి మాలాంటి యువతకి స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ ఉన్నాం.
ధన్యవాదాలు.